మీరు ఈ ధ్యానంలోకి వచ్చాక, అంటే మన గురుగారు Patriji గారు ప్రతి ధ్యాని కూడా ఏదో ఒక కళ నేర్చుకోవాలి. ఆటలో, పాటలో, కోలాటమో, డ్యాన్సో, ఏదో ఒక కళ, ఆనందో బ్రహ్మ. ధ్యానం అంటేనే ఆనందం, సంతోషం. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు కోలాటం నేర్చుకున్నారు, సంగీతం నేర్చుకున్నారు, పాటలు నేర్చుకున్నారు. ఏదైనా ఒక పాట, మంచి పాట పాడి మా ప్రేక్షకులకి వినిపించాలని కోరుకుంటున్నాము.
కోలాటం ఇరవై రెండు మంది టీంతో నేర్చుకున్నామండి చక్కగాన. ప్రతి పిరమిడ్లో వేయడం చేసేవాళ్ళము. ఒక పాట పాడతానండి. ఎక్కువ అమ్మవారి పాటనండి నాకు. అమ్మవారి యొక్క దీంతోనే నేను ప్రతి పని చేసుకుంటున్నాను. జగన్మయి జగదీశ్వరి కనకదుర్గదేవి అఖిల లోక రక్షిణి దుర్గా భవాని మాతాంగి మరకతాంగి విజయపురాధీశ్వరి మహిషాసురవర్ధని కనకదుర్గదేవి జగన్మయి జగదీశ్వరి కనకదుర్గదేవి అఖిల లోక రక్షిణి దుర్గా భవాని. కారుణ్యవల్లరి దయావృద సాగరి దృష్టజన పాలని దుర్గా భవాని హిమశైల వాహిని భ్రమరాంబిక దేవి సౌభాగ్యదాయని అమ్మా భవాని సౌభాగ్యదాయని అమ్మా భవాని జగన్మయి జగదీశ్వరి కనకదుర్గదేవి అఖిల లోక రక్షణి దుర్గా భవాని. కాశీపురాధీశ్వరి విశాలాక్షి దేవి కాంచీపురాధీశ్వరి కామాక్షి దేవి ప్రత్యక్షం సాక్షి మధుర మీనాక్షి బహురూపదాయని కనకదుర్గదేవి బహురూపదాయిని కనకదుర్గదేవి జగన్మయి జగదీశ్వరి కనకదుర్గదేవి అఖిల లోక రక్షణి అమ్మా భవాని. ఐశ్వర్యకారిణి ఆనందదాయిని పద్మపావందని పద్మనాహృదయని ధనధైర్య మోక్షలక్ష్మి గృహపాడి పంటలక్ష్మి కారుణ్య రూపలక్ష్మి దుర్గా భవాని కారుణ్య రూపలక్ష్మి దుర్గా భవాని జగన్మయి జగదీశ్వరి కనకదుర్గదేవి అఖిల లోక రక్షణి దుర్గా భవాని. శేతవసంబరి శతపద్మాసని సకల కళారాణి కళ్యాణరాణి మధుర మధుర భావని వీణా పావని శారదాదేవి దుర్గా భవాని జగన్మయి జగదీశ్వరి కనకదుర్గదేవి అఖిల లోక రక్షణి దుర్గా భవాని అఖిల లోక రక్షణి దుర్గా భవాని.
మీరు ముందుగా ధ్యానంలోకి వచ్చిన తర్వాత Patriji ని ఎప్పుడు చూశారు? ఆయన సెకండ్ ఎప్పుడు తీసుకున్నారు? చివరగా ఆయన భూలోక యాత్ర ముగించుకున్న తర్వాత చివరగా ఎప్పుడు చూశారు? అది ఒక్కసారి తెలియజేయండి.
ఫస్ట్‌గా అండి నేను ఫార్టీ వన్ డేస్ చెప్పాను కదండీ! కొత్తగా వచ్చిన కొత్తలోనే సార్‌తోని శాకాహారిగా మారేస్తాను మానేస్తానన్నప్పుడు అక్కడ సెకండ్ ఇచ్చారు. ఆ తర్వాత ఏంటంటే ప్రకాష్ సార్ నాకు తెలీదండి. నాకు పరిచయం అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది సారు. అక్కడి నుంచి నా జీవితం మార్పులు, ఎందుకంటే ఒకే గురువు దగ్గర ఉండిపోయేదాన్ని నేను. ఆహ్, ఏటనేది నాకే తెలిసేది కాదు. అలాగే ప్రతీదీ గూడా నాకు అమౌంట్ వసూలు చేయడం అయ్యి గూడా బా చేసేదాన్నండి నేను. మోటివేషన్ విషయంలోనిని. నాకు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రి సారు రావుగోపాల స్టేడియంలో ఒక్కసారి చూశానండి. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇక్కడండి గౌరీ సంఘంలో ఒక్కసారి, చివరిగా అయితేనండి చంద్రశేఖర్ పిరమిడ్‌లో అక్టోబర్ పదమూడు నా బర్త్‌డే అండి. ఆ రోజు వచ్చారు సారు. అక్కడ కేక్ కటింగ్ చేపిస్తానంటే సార్ దెబ్బలాడతారనేసి నేను అన్నాను. మా ఆయన కూడా వచ్చి ఆ సంవత్సరం అప్పుడే వచ్చారండి అతను. మా పాప, నేను, మా పిల్లలందరం కలిసి ప్రకాష్ సారు అక్కడ ఉంటారు చ ఆహ్, సార్ తీసుకెళ్లారన్నమాట మమ్మల్ని చంద్రశేఖర్ పిరమిడ్ తీసుకెళ్లారు. మేడం కూడా ఫోన్ చేశారన్నమాట. అక్కడ నైట్‌కి ఉండడం సారు. అయితే అందరూ ఉండగానే ఎందుకో తెలియకుండా మా నలుగురిని పిలిచి, బాబు లేడండి, మా పాప, నేను, మా ఆయన్ని పిలిచి కాళ్ళు నొక్కండి అనేసి అన్నారు. అనగానే ఇంకా మేము ముగ్గురు మంచం మీద కూర్చొని అలా కాళ్ళు నొక్కుతుంటే, ఏటి మేడం ఇంకేటి నెక్స్ట్ టైం అన్నప్పుడు కూడా నేను పిరమిడ్ కడతాను విషయం సార్‌తో చెప్పలేదండి. ఏటంటే ఏటంటారని భయం కొలది నేను అలా ఉండిపోయాను. తర్వాత బాధపడ్డాను. ఆ రోజు మళ్ళీ ఆ మరుసటి రోజే ఇక్కడికి వెళ్ళడం, మాడుగులు వెళ్ళడం సారు. అక్కడ కోలాటం మాట మాది. మా టీం అంతా మళ్ళీ ఆ మరుసటి రోజు అక్కడ కలవడం అయింది సార్‌ని. ఆ రోజు కూడా సారు ఇలా అక్కడి నుంచి మాకు లాస్ట్ టైం అయితే ప్రకృతి వ్యాలీలోని సార్‌ని సెకండ్ ఇవ్వడం అంటే అదే లాస్ట్ అండి. దిగుతుంటే పడిపోయారు సారు. అదే లాస్ట్ టైము సెకండ్ ఇవ్వడం. చనిపోయినప్పుడు తెలియకుండానే హైదరాబాద్ టికెట్లు తీయడం, అంటే బాగాలేదన్నారు చూడడానికి వెళ్దామని ఆ టీం అంతా ప్రకాష్ సార్ తీసుకెళ్లారు. రైల్లోనే ఆ విషయం తెలిసింది. గురువై ఉండి గురువు లేని చదువు ఏంటనని టెన్షన్ పడ్డాను. కానీ కరెక్ట్‌గా ఎవరు లేరండి. పన్నెండు గంటల టైం అప్పుడు ధ్యానంలోనే ఆ సార్ ముందు అలా కూర్చున్నాం. కూర్చుంటే తెలియనట్టు సార్ వచ్చి, నేను ఆత్మపరంగా లేకపోయినా నేను ఇన్నర్‌లో ఉంటున్నానమ్మా, ఇక్కడి నుంచి నేను చేయవలసిన వర్క్ ఇంకా చాలా ఉందన్నారు. ఆ క్షణం నా దుఃఖం అంతా కొద్దిగా పోయింది. లాస్ట్ టైం అయితే ఇంకా అదే చూడండి.
ఇదండి త్రిపుర సుందరి పిరమిడ్ ధ్యాన కేంద్రం అనకాపల్లి వ్యవస్థాపకులు శ్రీ అచ్యుత గారు ఎంతో ఇంట్లో ఇల్లాలు ధ్యానం చేస్తే ఆ ఇల్లంతా ధ్యానమయం అయిపోద్దని చెప్పడానికి ఒక నిదర్శనం ఆ ఇల్లాలు. ఈ ధ్యానం ద్వారాగా భర్తను మార్చుకున్నది. పిల్లలు ఎంతో అద్భుతంగా చదువుల్లో రాణిస్తూ పాపకి ఒక మంచి జాబు, సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. ధ్యానం గొప్పతనం అంత గొప్పతనం. మీరు చెప్పినట్లే Patriji ఎక్కడికి వెళ్ళిపోలేదు, అందరిలో Patriji ఉన్నాడు. Patriji ఎప్పుడైతే భూలోకయాత్ర ముగించుకున్న తర్వాత అందరూ పత్రీజీలు అయిపోయారు. ఆయన భౌతికంగా లేకపోయినా హాస్టల్గా ఉండి ఎంతో మంది చేత వర్క్ చేయిస్తున్నారు. Patriji చాలా అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ మనకి ఎంతో మంచి మంచి సందేశ సందేశాలు ఇచ్చారు. అయితే ఈరోజు మీరు మా PMC ఛానల్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా అమూల్యమైన సందేశాలు ఇచ్చారు. మీకు మా PMC ఛానల్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you, thank you.
ఈ క్వశ్చన్స్ అడిగిన శివాజీ గారికి, ఇంత అవకాశం ఇచ్చిన PMC ఛానల్కి వేల వేల కృతజ్ఞతలండి.
నాకేం వద్దులే మామూలు.
ఈ PMC ఛానల్ చూసి చాలామంది అద్భుతంగా మారుతున్నారండి. ఇంకా ఇంకా లోకం అంతా అవ్వాలని మనస్ఫూర్తిగా పత్రి సార్ ఇంకా చాలామందిని మార్చి, అంటే ఫార్టీ వన్ డేస్ ఇక్కడితో ఆగదండి గుడి. ఇంకా ప్రతి అంటే అయిపోయిన కొద్దీ కూడా ఇంకా పెరగ చేద్దామని వర్క్ అనుకుంటున్నాను నేను. నా వెంట నుండి పత్రి సార్ నడిపిస్తారని నాకు అనుకుంటున్నానండి. అదే PMC వాళ్ళకి ధన్యవాదాలండి. వేల వేల కృతజ్ఞతలు PMC వాళ్ళకి.
ఇదండి. అయితే ఒకానొక సందర్భాల్లో Patriji ని ఒక ఛానల్ వారు ఇంటర్వ్యూ చేశారు. Patriji, మీరు తనంతరం అయిపోయిన తర్వాత మీ వారసులుగా ఎవరు చూస్తారని చెప్పేసి అడగడం జరిగింది. అడిగితే ఆ మహాగురువు ఒకే ఒక సమాధానం చెప్పారండి. ఆ సమాధానం ఏంటంటే, నాకు వారసులంటూ ఎవరు లేరు, నా వారసులందరూ కూడా పిరమిడ్ మాస్టర్లే, లక్షలాది మంది ఉన్నారు పిరమిడ్ మాస్టర్లు, ఆలే నా వారసులు అని చెప్పేసి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన మహాగురువు. ఆయనకు ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుందాం మనందరమే. ఇటువంటి మంచి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ మా PMC ఛానల్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.